ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ సహోదరుమణులందరికీ ప్రభువైన jesus christ పేరట నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ క్షణం, ఈ సమయం, ఈ వీడియోని వీక్షిస్తున్న మనందరికీ కూడా చాలా విలువైనది కనుక విలువైన విషయాలని మనం విందాం, సమయాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరుమణులారా, నేడు ఈ ప్రపంచంలో శాస్త్రవేత్తలు వారు డిఎన్ఏ మీద పరిశోధనలు చేసిన తరువాత ఈ ప్రపంచానికి తెలియవలసిన విషయాలని తెలియపరిచారు, తెలియని విషయాలను కూడా తెలియపరిచారు. డిఎన్ఏ మీద శాస్త్ర ప్రపంచం పరిశోధన చేశాక మనిషికి అవసరమైన అత్యంత విషయాలని చెప్పారు వారు. అందులో ముందుగా మనిషి మనిషి నుండే పుట్టాడు, మనిషి మనిషి నుండే వచ్చాడు తప్ప మనిషి జంతువు నుండి కోతు నుండి రాలేదు అని శాస్త్ర ప్రపంచం డిఎన్ఏ మీద పరిశోధనలు చేసిన ఫలితముగా ఈ ప్రపంచానికి తెలిసిన విషయం అది. ఒకేసారి ప్రపంచం కళ్ళు తెరుచుకుంది. మనము ఎంతకాలము కోతు నుండి పుట్టామన్న భ్రమలో బ్రతికామే. డిఎన్ఏ మీద శాస్త్ర ప్రపంచం పరిశోధన చేశాక ఆ డిఎన్ఏ చెప్పింది, నువ్వు కోతు నుండి పుట్టలేదు, మనిషి నుండే నువ్వు వచ్చావు అని. ఒక మనిషి మనిషి నుండే పుట్టటానికి కారణమైనటువంటి డిఎన్ఏ నిజానికి ఎలా ఉంటుంది, మన శరీరములో దాని స్థానం ఎక్కడ, అది మన కంటికి కనిపించనంత దూరాన్న ఉన్నదా అనేది మనం ఆలోచించగలిగితే, అవును, డిఎన్ఏని మనం చూడాలంటే మైక్రోస్కోపులు వాడాలి. మీరు చూస్తున్న ఆ డిఎన్ఏకి ఎంత పవర్ ఉందో తెలుసా? నువ్వు ఎంత ఎత్తులో ఉండాలి, నువ్వు ఎంత వెడల్పు ఉండాలి, నీ తల వెంట్రుకలు ఏ కలర్లో ఉండాలి, నీకు ఏ ఆలోచనలు ఉండాలి, నీ లక్షణాలు ఎలా ఉండాలి అనేది నిర్ణయిస్తుందంటే నువ్వు నమ్మగలవా? ఆశ్చర్యం కదా. కొన్ని కోట్ల కణాలు కలయిక మన దేహము యొక్క రూపం, మానవ శరీరము యొక్క నిర్మాణం. కొన్ని కోట్ల కణాలు కలిస్తే ఒక మనిషి దేహం తయారవుతుంది. ఈ కోట్ల కణాలలో డిఎన్ఏ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఒక్క కణము గురించి ఆలోచిద్దాం, ఒక్క సెల్స్ గూర్చి మనం ఆలోచిద్దాం. ఒక కణం మనం ఇప్పుడు ఆలోచించాలంటే కణములోన మొదటి భాగం సైటోప్లాజం, ఇంకా ఆ భాగాన్ని దాటుకుంటూ వెళ్ళిపోతే లోనకి న్యూక్లియస్ మరో భాగం వస్తుంది. ఈ న్యూక్లియస్ లోన క్రోమోజోములు ఉంటాయి. ఈ క్రోమోజోములు వలనే మనిషి నిర్మాణం జరుగుతుంది. తల్లి నుండి క్రోమోజోములు, తండ్రి నుండి క్రోమోజోములు కలిస్తే ఒకటైతే తల్లి గర్భమున బిడ్డ నిర్మాణం జరుగుతుంది. ఈ క్రోమోజోముల్లో ఏముంటాయని మనం మైక్రోస్కోప్ తీసుకుని మళ్ళీ పరిశీలన చేసి లోనకు వెళితే డిఎన్ఏ అందులో ఉంటుందండి. ఈ డిఎన్ఏనే తల్లి యొక్క రూపాన్ని, తల్లి యొక్క లక్షణాలను మనకు ఇస్తుంది. ఇంతకని ఈ డిఎన్ఏలో ఇంకా మనము లోనకెళ్ళి పరిశీలన చేస్తే ఏముంటాయంటే జీన్స్ ఉంటాయి. అర్థమవుతుందండి? ఎంత లోనకెళ్ళిపోయారు చూడండి శాస్త్ర ప్రపంచం. శాస్త్ర ప్రపంచాన్ని చూసి మనం ఆశ్చర్యపోవలసింది ఏమీ లేదు. కానీ కీర్తనల గ్రంథము 139వ అధ్యాయంలో మనకి 13వ వచనం నుండి మనం చదువుకుంటూ వస్తే, దావీదు గారు నన్ను నువ్వు నిర్మించిన విధానం నా తల్లి గర్భములో ఆ విధానాన్ని నేను చూస్తే, ఆలోచిస్తే ఆశ్చర్యము కలుగుచున్నది అని కీర్తనకారుడు అంటాడు. నిజంగా దేవుడు మనలను ఎంత అద్భుతంగా డిజైన్ చేశాడో. మన శరీరంలో సిస్టమ్ మన ఊహలకు అందదు. అంత అద్భుతమైన సిస్టమ్ మన శరీరాన్ని నడుపుతుంది. అయితే ప్రియ సహోదరులారా, శాస్త్ర ప్రపంచం డిఎన్ఏ మీద పరిశోధన చేసిన తరువాత మరో విషయాన్ని ప్రపంచానికి చెప్పింది. ఆ విషయం విన్నాక ఈ సమాజంలో చాలామంది ఆశ్చర్యపోయారు, చాలామంది సంతోషించారు. మేము చిరంజీవులము, అమరులము అని ఆలోచనలో పడిపోయారు. ఏం జరిగింది? ఏం చెప్పారంటే, మనిషి యొక్క ఆయుష్ కాలాన్ని 1200 ఏళ్లకు మేము పెంచేస్తామని హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ కొన్ని కోట్ల ఖర్చు చేసి ప్రారంభించారు. చివరికి అది విఫలమైపోయే పరిస్థితుల్లో ఉండిపోయింది. ఎందుకంటే వారు మనిషి ఆయుష్ కాలాన్ని పెంచేస్తాము అన్నారంటే మనిషి ఆయుష్ కాలాన్ని దించిన దేవుడికే వ్యతిరేకంగా వీరు పనులు ప్రారంభిస్తున్నారు. శాస్త్ర ప్రపంచం కళ్ళు తెరుచుకోవడానికి, మనము కూడా ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి, మనము కూడా మనిషి మనిషి నుండి పుట్టాడు, కోతి నుండి పుట్టలేదని తెలుసుకోవడానికి, ఈరోజు ప్రపంచం తెలుసుకోలేని, మనిషి కంటికి కనిపించలేని భయంకరమైన వైరస్లను నిర్మూలించే ఔషధాన్ని రాపట్టారు డిఎన్ఏ మీద పరిశోధన చేయబట్టి.
ఈరోజు శాస్త్ర ప్రపంచం చాలా వరకు అభివృద్ధి నొందిందంటే యావత్తు శాస్త్ర ప్రపంచానికి ఎంతో మేలు చేసిన ఆ వ్యక్తి ఎవరంటే జన్యు శాస్త్ర పితామహుడు. ఈయన పేరు gregor mendel. Gregor Mendel ఈ శాస్త్రవేత్త 18 సంవత్సరాల పాటు కష్టపడి జంతువుల మీద, మొక్కల మీద పరిశోధన చేశాడు. ముఖ్యంగా బఠానీ మొక్కల మీద పరిశోధన చేశాక ఆ బఠానీ మొక్కలలో కొన్ని కారకాలు ఆయన చెప్పాడు. ఆ కారకాల వలనే మనిషి మనిషి నుండి పుడుతున్నాడు. ఒక తల్లి తండ్రి యొక్క లక్షణాలు, రూపము పిల్లలకు వస్తున్నాయి. లక్షణాలు రూపాలు పిల్లలకు రావటానికి ఆ కారకాలే కారణమని ఆయన 1865వ సంవత్సరం తెలియజేస్తే ఆ విషయాన్ని ఆయన ప్రపంచానికి తెలియజేశాడు. దాని మీద ఇంకా లోతుగా పరిశోధన చేసి 1953వ సంవత్సరమున DNA అని పేరు పెట్టారు. ఆయన ప్రపంచానికి పరిచయం చేశాడు. జన్య శాస్త్రానికి ఆయన పునాది వేశాడు. ఈ 20వ శతాబ్దంలో అది ఎంతగా పనిచేస్తుందో మీరు ఆలోచించాలి. అలా ఈ శాస్త్ర ప్రపంచము, ఈ ప్రపంచానికి ఎన్నో విషయాలు DNA మీద పరిశోధన చేసి తెలియచెప్పారు, తెలుసుకున్నారు. genetics, జన్య శాస్త్రం ప్రారంభించింది ఎవరు, దానికి నాంది పలికినది ఎవరంటే, దానికి పునాది వేసినది gregor mendel, జన్య శాస్త్ర పితామహుడు. ఎంత మేధావై ఉంటాడు, ఎంత జ్ఞానవంతుడై ఉంటాడో మీరు ఆలోచించండి. ఆయన ప్రభువైన jesus christ గూర్చి ఏమన్నారో తెలుసా? ప్రభువైన jesus christ పునరుత్థానం, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన ఆ విజయం ఏదైతున్నదో, christ విజయం ఏదైతున్నదో, ఆ విజయం సర్వ మానవాళికి మోక్షానికి మార్గమై నిలిచింది. అది నూతన మార్గం. సర్వ మానవాళు మోక్షము చేరడానికి అదొక మార్గం అని ఆయన ప్రపంచానికి చెప్పాడు. ఒక క్రిస్టియన్ సిటిజన్స్గా మనం ఎంత గొప్ప మార్గంలో ఉన్నామో ఆలోచించండి. అలాంటి మార్గాన్ని మనం తప్పి తిరుగుతున్న చుక్కల్లాగా ఉన్నామేమో ఆలోచించండి. యూదా పత్రికలో ఉంటుంది, మార్గము తప్పి తిరుగుతున్న చుక్కల్లాగా ఉండొద్దు, బిలాము మార్గములో నడవద్దు, కయీను నడిచిన మార్గములో నడవద్దు. వాళ్ళ మార్గాలు మనకు తెలుసు. పెద్ద పెద్ద మేధావులు, సైంటిస్టులు మనకు కొన్ని సూచనలు ఇస్తున్నారు యేసుక్రీస్తు గురించి. అలాంటప్పుడు మనం ఎంత అటెంటివ్గా మన యొక్క స్పిరిచువల్ లైఫ్ను మనం కాపాడుకోవాలో ఆలోచించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము ఒకసారి మనం 19వ వచనం చూద్దాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవమగలదియు. ఒకడు తను అనుకున్న మార్గం సరైనది అనుకుంటాడంట, కానీ కడక ఆ మార్గం అగ్ని సరస్సులోనికి తీసుకెళ్ళిపోతుంది.
కడక తెలుసుకుంటాడు నిజమేంటో, కళ్ళు తెరుచుకుంటాడు. అన్నైపోయిన అదని రోజు ఆలోచిస్తే ఏముంది?
అందుకు యేసువారు ఇలా అన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు, అంటే మోక్షానికి చేరలేడు.
నిజమైన మార్గం ప్రభువైన యేసుక్రీస్తు, జీవ మార్గం నూతనమైనది. ఆ మార్గమును గూర్చి జన్యు శాస్త్ర పితామహుడు తెలియచేశాడు. మనం ఎంత అటెంటివ్గా మన భక్తిని, మన ఆత్మీయ స్థితిని కాపాడుకోవాలో ఆలోచించండి. ఇంత సమయం శ్రద్ధగా ఓర్పుతో విన్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.